ఇది కరెక్ట్ కాదు అని. ఇదిగో దేవుడు అనంత జ్ఞాని అయి ఉన్నాడు. మన ప్రభువు మన కొరకు తన సింహాసనాన్ని విడిచిపెట్టి, తన యొక్క తండ్రిని తన సింహాసనాన్ని విడిచిపెట్టి ఇదిగో మన నిమిత్తము ఆయన శ్రమ పొందాడు. కాబట్టి ఈ రోజున మనము నీ కుటుంబము వర్ధిల్లాలంటే దేవుడు మొట్టమొదటిగా తెలియజేసిన వాక్యము, నువ్వు వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి. వారు ఏమి చెప్తున్నారో జాగ్రత్తగా వినాలి. వారు ఏమి నీకు తెలియజేస్తున్నారో జాగ్రత్తగా గనక గైకొంటే, ఇదిగో ప్రతి దినము వారు థెస్సలొనీక సంఘము వారు పౌలు శీలలు చెప్పే వాక్యాన్ని పత్రికలలో ఉందా లేదా అని చూసుకొని దాని ప్రకారముగా నడిచేవారు. Praise the lord. ఈ రోజున మనము దేవుని వాక్యాన్ని ప్రకారముగా నడవాలి. దేవుని యొక్క వాక్యము మనకి సత్య మార్గములో నడిపిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనల్ని నిత్య నిబంధనలోనికి మనకి నడిపిస్తుంది. ఆ నిత్య నిబంధనలో ఉన్నటువంటి స్థిరమైన పునాది ఎక్కడ ఉంది? మన కొరకు ఏర్పాటు చేసిన పునాది. భూ సంబంధమైన పునాదులు కదిలింపబడతాయి. భూ సంబంధమైనటువంటి గృహాలు కదిలింపబడతాయి. భూ సంబంధమైనటువంటి ధనము చెడిపోయిద్ది, దొంగలు పడతారు. కానీ ఆ నిత్య నిబంధనలు ఒక ఒక గృహాన్ని నీకు ఏర్పాటు చేశాడు. అది ఎప్పుడంటే, ఇదిగో దేవుడు నీకు లేఖనములు చెబుచుండగా వారు విని గ్రహించి జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉన్నారు. జాగ్రత్తగా దేవుని యొక్క జ్ఞానముతో వారు వాక్యాన్ని విని ఇగో అనేక రూఢమైన సంగతులు వారు నేర్చుకున్నారు. ఈ రోజున మనము బైబిల్ గ్రంథాన్ని పట్టుకొస్తున్నాం. ఈ పట్టుకొచ్చిన ఈ బైబిల్ గ్రంథాన్ని మనం ఏం చేయాలంటే, మరలా వారం వచ్చేదాకా దిండ్ల కింద పెట్టకూడదు. ఎక్కడ పెట్టకూడదు? దిండ్ల కింద పెట్టకూడదు. ఎప్పుడు బైబిల్ నా బండిలో తప్ప ఇంట్లో ఒకటి బండిలో ఒకటి పెట్టుకుంటా. ఇంకెవరైనా బండి మీద వెళ్ళేటప్పుడు ఎవరైనా ప్రేయర్కి ఏమన్నా పిలుస్తారేమో, అయ్యో ఇంట్లో మర్చిపోయి వచ్చిన బైబిల్ అనకుండా రెండు బైబిల్ మెయింటైన్ చేస్తున్నా. ఒకటి ఇంట్లో ఉంటుంది, ఒకటి బండిలోనూ ఉంటుంది. బండి మీద వెళ్ళేటప్పుడు ఎవరైనా ఫోన్ చేసి అయ్యా రెండయ్యా ప్రేయర్ చేద్దురు అని అంటారు, వెళ్ళిపోతాను. జాగ్రత్త ఇది, జాగ్రత్త ఇది. అజాగ్రత్త బైబిల్ని నేను పెట్టుకొస్తే వారికి బాగోదు. కాబట్టి ఒకవేళ బైబిల్ ఈరోజు తీసుకురాకపోయినా పర్వాలేదు, దేవుని చిత్తం అయితే మనం అందిద్దాం లేని వారికి. హల్లెలూయా. ఇప్పుడు అదే వాక్యం వచ్చింది కదా నా గురించి అనుకుంటున్నారని అనుకోవద్దు. ఒకవేళ లేకపోతే ఇస్తాను. ఇదిగో దేవుని యొక్క వాక్యాన్ని మనము నీ కుటుంబం వర్ధిల్లాలంటే జాగ్రత్తగా ఉండాలి. అజాగ్రత్త అనేది నీవు గనక బద్దకిస్తే గనక నీ కుటుంబం వర్ధిల్లదు.
ఈ జాగ్రత్త కలిగినటువంటి చీమలు ఈ యొక్క వర్షాకాలంలో అవి బయటికి రాకుండా జాగ్రత్త కలిగి తన పుట్టలోనికి ఏం దాచుకుంటే, ఆహారాన్ని దాచుకుంటే, ఇదేంటిది? జాగ్రత్త. ఈ యొక్క జాగ్రత్త పరులైనటువంటి ఆకారంలో చిన్నవైనా కూడా, వాటి తెలివిలో చిన్నవైనా కూడా, మనకంటే అసలుకి కాలు కింద వేసి నడిచి ఆ తొక్కేసినా కూడా ఇరిగిపోయాయిని కూడా, వీటి విషయంలో గ్రంథం ఏం చెప్తుందంటే తెలుసా, ఇవి జాగ్రత్త పరులు. ఈ చీమలు చిన్నవైనా కూడా జాగ్రత్త విషయంలో కూడా తెలివి కలవి. అజాగ్రత్త చీమలు చూపించవు, జ్ఞానము కలిగి నడుచుకుంటే. కాబట్టి సోమరగుండే వాడిని దేవుడు ఏం చేస్తాడంటే, సోమరిపోతా చీమల దగ్గరికి వెళ్ళు, చీమల దగ్గరికి వెళ్ళి వాటి జాగ్రత్త నేర్చుకోవయ్యా. ఎంత తెలివిగా ఉంటాయి అవి. కుటుంబం కట్టుకోవడంలో తెలివి, ఆహారములు దాచుకోవడంలో తెలివి, వాక్యములు ఎదగడంలో తెలివి, డబ్బు సంపాదించడంలో తెలివి, దేవుని యొక్క ప్రార్థనలో ఎదగడంలో తెలివి. జాగ్రత్త కావాలి మనందరికీ కూడా. అజాగ్రత్త గనక ఉంటేనే కుటుంబాన్ని వేరే వాడు వచ్చి పాడు చేస్తాడు. జ్ఞానముగా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అవి చిన్నమైనా కూడా దేవుడి దృష్టిలో అవి జాగ్రత్త పరులు. మనం వాటికంటే దేవుడు మనకి జ్ఞానం ఇచ్చాడు, వాటికంటే మనకు బుర్రలు ఇచ్చాడు దేవుడు, అన్ని ఇచ్చాడు మనకి దేవుడు. కాబట్టి ప్రియులారా, ఈ రోజున మనం మన కుటుంబాలని వినే దాంట్లో జాగ్రత్తగా పెడితే వినుట వల్ల నీ కుటుంబం వర్ధిల్లుతుంది, వినుట వల్ల నీ భవిష్యత్తు వర్ధిల్లుతుంది, వినుట వల్ల నీవు అభివృద్ధికరంగా మారుతావు. దేవుని వాక్యము నీకు హృదయంలో నుండి నీ భారం ఎంతైతే ఉంటుందో, నీ కష్టం ఎంతైతే ఉంటుందో, వారమంతా కష్టపడుతున్నావు, వారమంతా ప్రయాసపడుతున్నావు, వారమంతా నీవు కూలీగా వెళ్ళి తెచ్చిన ప్రతి దాంట్లో నీకు సుఖం అనేది లేదేమో, కానీ ఇదిగో దేవుని వాక్యము ఎప్పుడైతే నువ్వు నింపుకొని వెళ్తావో, పడ్డ ప్రయాస అంతా, పడ్డ కష్టమంతా కూడా నీవు విడిచిపెట్టేస్తావు. హల్లెలూయా. నెంబర్ వన్ పాయింట్, దేంట్లో మనకి జాగ్రత్త కావాలి చెప్పాలి? దేంట్లో మనకి జాగ్రత్త కావాలి? వినుట వలన. వినే దాంట్లో మనకి జాగ్రత్త కావాలి. ఈ వినే దాంట్లో గనక నీవు బహుశా సరిగ్గా వినకుండా ఉన్నావు అనుకో, నీవు నీవు తీసుకున్న గోతిలో నువ్వే పడతావు. దేవుని స్వరము వినబడుతుంది, జాగ్రత్తగా వినాలి. ఎదుటివాడి చెప్పే ప్రతి మాటను మనం జాగ్రత్తగా విని, కొంతమంది అజాగ్రత్తగా మాట వింటారు. ఆ మాట అనేక కుటుంబాలకి దారితీస్తుంది, గొడవలకి దారితీస్తుంది. వినే దాంట్లో కూడా మనకి కుటుంబ సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ వినేది ఏదో చక్కగా విని అక్కడ చెప్తే బాగుండు, విన్నది వేరు, అక్కడ చెప్పేది వేరు వాళ్ళు. ఇక్కడ మనము అంత మంచిగా వింటాము, అక్కడికి వెళ్ళి మాత్రము లేనిది ఉన్నట్టుగా కల్పించుకొని చెప్పి, ఇంకొంచెం అబద్ధాలు చెప్పి, ఇంకొంచెము నీ సొంత జ్ఞానముతో చెప్పి అక్కడ వినది వేరు. అందుకనే ఏదైనా కూడా మనం ఏమినాలి? జాగ్రత్తగా వినాలి. మూడు గంటలన్నర సమయము సినిమా హాల్లో ఎంత జాగ్రత్తగా కొంతమంది వింటారంటే టప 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 సినిమా హాల్కి వెళ్ళొచ్చిన బయటగానే డైలాగులు మనందరికీ కూడా గుర్తుండిపోతాయి. ఈ మధ్యన పిల్లలందరూ కూడా బాగా డైలాగులు నేర్చారు. పుష్ప డైలాగు బాగా గుర్తుండిపోయింది. అది వాడి సినిమా హాల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా ఆటోమేటిక్గా పిల్లల్లోకి స్ప్రెడ్ అయిపోయింది, అవునా కదా? ఎందుకంటే వాడు జాగ్రత్తగా ఆ డైలాగ్ని విన్నాడు. మనము దేవుని యొక్క వాక్యాన్ని మనము జాగ్రత్తగా నేర్చుకుందాము, విందాం. రెండవదిగా